Hello friends, welcome back to our channel. Telangana రాష్ట్రంలో కొత్త జాబ్ క్యాలెండర్ ఎప్పుడు రిలీజ్ అవుతుందని అందరు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే Group-1 recruitment complete అయింది, Group-2, Group-3 కూడా చివరి దశలో ఉన్నాయి. సో ఫ్రెండ్స్, Group-1 సంబంధించి హైకోర్టు, సుప్రీంకోర్టులో ఏం నడుస్తుంది, ఏం రిజల్ట్ వస్తుంది అనే దాంతో మనకు సంబంధం లేకుండా మనమైతే జాబ్స్ సెలెక్ట్ కాలేదు కాబట్టి ఇప్పుడు మన ప్రిపరేషన్ని మనం స్టార్ట్ చేయాల్సిన అవసరం ఉంది. సో ఈ నేపథ్యంలో మన రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించిన షెడ్యూల్ ఇవ్వడం జరిగింది, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్ ఎన్నికలకు. ఈ నేపథ్యంలో ఈ ముగిసిన వెంటనే కొత్త జాబ్ క్యాలెండర్ అనేది మనకు రాబోతుంది. దానికి సంబంధించిన షెడ్యూల్ మీద ఒక మంత్రుల బృందం అయితే పనిచేస్తుందని మనకు తెలుస్తూ ఉంది. అదేవిధంగా త్వరలో 17,000 పోలీస్ ఉద్యోగాలు అని చెప్పేసి కూడా ఒక న్యూస్ రావడం జరిగింది. కొత్త డీజీపీ గారు ఈ విషయం మీద మాట్లాడడం జరిగింది. సో వీటన్నిటి గురించి తెలుసుకుందాం. సో వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అదేవిధంగా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నారు, ఖచ్చితంగా మన RS Tutorial YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మరి ఆంధ్రప్రభలో కవర్ అయిన ఈ న్యూస్ ప్రకారం మనం చూస్తే, స్థానిక ఎన్నికల తర్వాత కొత్త జాబ్ క్యాలెండర్, శాఖల వారీగా ఖాళీల వివరాల సేకరణ. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ మనకు ఆల్రెడీ ఒక జీవో ఇవ్వడం జరిగింది 4 మెంబర్స్ ఐఏఎస్లతోటి. సో మాజీ సిఎస్ శాంతకుమారి మేడం నేతృత్వంలో కమిటీ వేశారు. సో వాళ్ళు ఆల్మోస్ట్ రిపోర్ట్ కూడా ఇచ్చినట్టున్నారు. అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా అన్ని జిల్లాల వారీగా ఉన్న ఖాళీల వివరాలను, అది కూడా 2026 సంవత్సరం ఎండింగ్ వరకు ఉన్న ఖాళీల వివరాలను ఇచ్చినట్టు తెలుస్తూ ఉంది. ఈ నేపథ్యంలో మనకు పోలీస్ డిపార్ట్మెంట్లో 24,000కు పైగా ఖాళీలు ఉన్నాయి. వీటిలో 17,000 పోస్టులకు నోటిఫికేషన్ వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో మరి రిటైర్మెంట్స్ పెరిగాయి కాబట్టి ఆ ఖాళీలను కూడా పరిగణలోకి తీసుకొని వేకెన్సీస్ చూపెట్టనున్నారు. కోడ్ అనంతరం వరుస ఉద్యోగ అవకాశాలు. స్థానిక ఎన్నికల నోటిఫికేషన్ ముందే మరికొన్ని ఉద్యోగ నోటిఫికేషన్లు జారీ చేయాలని ప్రభుత్వం భావించింది. కానీ ప్రభుత్వం యొక్క లక్ష్యాన్ని ఈ ఎన్నికల కోడ్ దెబ్బకొట్టింది. ఇప్పటికే Group-1 విజయవంతంగా పూర్తి చేయడం, Group-2 ఫలితాలు వెల్లడించడం నిరుద్యోగుల ఆశలను మరింత పెంచిన ప్రజాప్రభుత్వం శాఖల వారీగా వేకెన్సీ జాబితాను రెడీ చేసి వీలైనంత తొందరలోనే నియామక ప్రక్రియకు శ్రీకారం చుట్టనుందని తెలుస్తుంది. గతేడాది ఎస్సీ వర్గీకరణ చట్టం కారణంగా నిలిచిపోయిన ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లను స్థానిక సమరం ముగిసిన వెంటనే వరుసగా వెల్లడించేందుకు ప్రభుత్వం సిద్ధమవుతుంది. సో ఇందులో భాగంగానే స్థానిక ఎన్నికలు పూర్తి కాగానే జాబ్ క్యాలెండర్ను సంబంధించిన నూతన షెడ్యూల్ను రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసేందుకు సిద్ధమవుతుంది. సో ఫ్రెండ్స్, ఇప్పటి నుంచి విడుదలయ్యే అన్ని నోటిఫికేషన్లలో ఎస్సీ కొత్త వర్గీకరణ ఆధారంగానే వస్తాయి, రోస్టర్ పాయింట్స్ కానీ అన్ని. అదేవిధంగా మనకి ఇక్కడ చూస్తే గ్రూప్స్, పోలీస్ అండ్ గురుకుల ఉద్యోగాల గురించి అని ఇచ్చారు. యాక్చువల్గా మనకు గత జాబ్ క్యాలెండర్ యొక్క షెడ్యూల్ ప్రకారం మే నెలలోనే Group-2 notification, Group-3 రావాలి. అదేవిధంగా ఫిబ్రవరి నెలలో మనకు ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ నోటిఫికేషన్ రావాలి. ఆ తర్వాత ఏ ఇంజనీరింగ్ విభాగాల్లో కూడా రావాల్సిన అవసరం ఉండే. బట్ ఈ ఎస్సీ వర్గీకరణ నేపథ్యంలో వాయిదా పడింది. సింగరేణిస్ కావచ్చు వీటికి సంబంధించి. ఇప్పుడు ఇవంతా ప్రాసెస్ Local Body Elections జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా మనకు ఎస్సీ వర్గీకరణ అమల్లోకి వచ్చింది కాబట్టి ఇప్పుడు ఎలాంటి అవంతరాలు లేవు. అదేవిధంగా Group-1, Group-2కి సంబంధించి రిజల్ట్స్ కూడా ఇచ్చేశారు కాబట్టి ఇప్పుడు వేటిని కూడా మనం ఆపే అవసరం లేదు. కాబట్టి వెంటనే జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయాలని చెప్పేసి ప్రభుత్వం భావిస్తుంది. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ మనకు ఆల్రెడీ ఇప్పటికే ఇప్పుడు ఈ ప్రభుత్వానికి ఉన్న 5 ఇయర్స్ టైంలో ఆల్మోస్ట్ 2 ఇయర్స్ అనేది కంప్లీట్ కావస్తుంది. ఇక ఉన్నది 3 ఇయర్సే. ఈ 3 ఇయర్స్లో చివరి 1 ఇయర్ ఎలక్షన్ ఇయర్గానే మారిపోతుంది కాబట్టి అప్పుడు ఏం చేసినా పెద్ద లెక్కలోకి రాదు. కాబట్టి ఉన్న ఈ మధ్యలో ఉన్న ఈ 2 ఇయర్స్లో ఇప్పుడు ఇచ్చే ఏదైతే జాబ్ క్యాలెండర్ ఇస్తున్నారో ఈ కొత్త జాబ్ క్యాలెండర్తోనే ఈ 2 ఇయర్స్ గడిపి వీలైనంత ఎక్కువ ఉద్యోగాలు నింపడం ద్వారా ఎలక్షన్కి వెళ్ళే ఆలోచనలో ప్రభుత్వం ఉంది. కాబట్టి మనకు ఇప్పుడు నవంబర్ చివరిలో లేకపోతే జనవరి సంక్రాంతి లోపు మనకు జాబ్ క్యాలెండర్ వచ్చే అవకాశం ఉంది. ఆ తర్వాత మనకు సంక్రాంతి దాటిన తర్వాత వరుసగా నోటిఫికేషన్స్ వస్తాయి. సో ఫ్రెండ్స్, మరి ఎలా వస్తున్న నోటిఫికేషన్లో ఏమేమి వివరాలు ఉండబోతున్నాయి అనేది ఒకసారి మనం చూస్తే, ప్రతి పరీక్ష నిర్వహణకు అటు అఖిల భారత పరీక్షల షెడ్యూలు, ఇటు రాష్ట్రంలోని ఇతర పరీక్షల సమయాన్ని పరిగణలోకి తీసుకొని షెడ్యూల్ ఖరారు చేయాలి. అందుకే మంత్రుల బృందం ఈ విషయంపై ప్రత్యేకంగా సమీక్షించి స్పష్టత ఇవ్వనుంది. ఎప్పుడు ఏ నోటిఫికేషన్ విడుదల చేయాలి, ఏ పరీక్ష ఎప్పుడు నిర్వహించాలి అన్న దానిపై త్వరలోనే ప్రభుత్వం నిర్ణయం వెలువడనుంది. ఈసారి విడుదలయ్యే నోటిఫికేషన్లో ఎస్సీ వర్గీకరణ చట్టానికి అనుగుణంగా రిజర్వేషన్లు అమలు చేయనున్నారు. సో కొత్తగా రూపొందించబోయే రోస్టర్ ప్రకారం ప్రతి విభాగానికి న్యాయం చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. సో ఫ్రెండ్స్, ఏది ఏమైనా కానీ మనకు జాబ్ క్యాలెండర్ అయితే త్వరలో వస్తుంది. సో ఈ జాబ్ క్యాలెండర్ అమల్లోకి వచ్చిన తర్వాత మనకు నోటిఫికేషన్ విడుదల చేసిన తర్వాత మనకు ప్రిపేర్ అవ్వడానికి, కోచింగ్ వెళ్ళడానికి, మళ్ళీ తర్వాత ప్రిపేర్ అవ్వడానికి, టెస్ట్ సిరీస్ రాయడానికి ఇలా మనకు సమయం అనేది దొరకదు. కాబట్టి మనము ఇప్పుడే ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి. ఆల్రెడీ ప్రిపరేషన్లో ఉన్నవారు వాళ్ళు మనకంటే చాలా ముందున్నారు కాబట్టి ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయాలి. ఫ్రెండ్స్, ఈసారి నేను కూడా గ్రూప్స్ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. అందరం కలిసి ప్రిపేర్ అయితే చేద్దాం. సో వీటికి సంబంధించిన కరెంట్ అఫైర్స్ కావచ్చు, మిగతా సబ్జెక్ట్ సంబంధించిన ఎంసీక్యూస్, సో ఈ టిప్స్ అన్నీ కూడా నేను మన ఛానల్లో పెడతా ఉంటాను ఎప్పటికప్పుడు. మీరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. సో ఫ్రెండ్స్, ఇది మనకు కొత్తగా జాబ్ క్యాలెండర్ సంబంధించిన లేటెస్ట్ అప్డేట్.